స్టూడెంట్స్ కోసం మన బడ్జెట్లో ఒక అందమైన స్మార్ట్ వాచ్ గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తా. Smart watch brand name Noise Pulse 2 Max. ఈ స్మార్ట్ వాచ్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఎంత ధరకు వస్తుంది, దీన్ని తీసుకోవాలా వద్దా, ఎలాంటి ఫీచర్స్ తో వస్తుంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. ఇలాంటి టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Smart watch brand name Noise, model Noise Pulse 2 Max. ఈ వాచ్ యొక్క డిస్ప్లే గురించి మనం మాట్లాడుకుంటే బిగ్ 1.85 ఇంచెస్ డిస్ప్లేతో వస్తుంది. ఈ వాచ్ లో 1.85 ఇంచెస్ TFT LCD డిస్ప్లేతో వస్తుంది. దీని బ్రైట్నెస్ 550 నిట్స్ తో ఉండడంతో ఎండలో కూడా స్పష్టంగా చూడవచ్చు. ఇది అత్యధికంగా స్క్రీన్ టు బాడీ రేషియో కలిగి ఉంది. దీంట్లో ముఖ్యమైన ఫీచర్ BT calling, అదే అండి బ్లూటూత్ కాలింగ్. మీ చేతి నుంచే మీరు కాల్స్ చేయవచ్చు, కాల్స్ ని స్వీకరించవచ్చు, కాంటాక్ట్స్ యాక్సెస్ చేయవచ్చు, డయల్ ప్యాడ్ ద్వారా నెంబర్స్ ని డయల్ చేయవచ్చు. ఫోన్ తీయకుండానే స్మార్ట్ వాచ్ లో కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడవచ్చు. మూడోది ట్రూ సింక్రనైజేషన్ టెక్నాలజీ. అంటే ఈ టెక్నాలజీతో వాచ్ కి వేగంగా మరియు స్థిరంగా కనెక్ట్ అయ్యేలా చేస్తుంది. అంతేకాదు తక్కువ బ్యాటరీ వినియోగంతో ఎక్కువ సమయం పనిచేస్తుంది. Fourth feature smart DND mode. మీకు విరామం అవసరం ఉన్నప్పుడు ఈ ఫీచర్ మీకు ఉపయోగపడుతుంది. ఈ మోడ్ ద్వారా మీకు నోటిఫికేషన్ రావు, మీరు నిద్ర లేదా విశ్రాంతి సమయంలో డిస్టర్బ్ కావద్దని హెల్ప్ చేస్తుంది. Fifth, Noise health suite. ఈ ఫీచర్లో ఆరోగ్యానికి సంబంధించిన అనేక ఆప్షన్స్ ఉన్నాయి. Heart rate monitoring, oxygen levels, menstrual tracking, fitness tracking కోసం 100 స్పోర్ట్స్ మోడ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. Sixth, Noise fit app. ఈ యాప్తో మీరు మీ రోజువారీ ఆరోగ్యం, వర్కౌట్స్, నిద్ర, నడకల సంఖ్య మరియు ఇతర సమాచారం ట్రాక్ చేయవచ్చు. వాచ్ని మరింత మెరుగ్గా మేనేజ్ చేయవచ్చు. సెవెంత్, 150+ క్లౌడ్ ఆధారిత వాచ్ ఫేజులు. ప్రతిరోజు కొత్త లుక్కి అవకాశం ఉంటుంది. వాచ్లో ముందుగానే 4 వాచ్ ఫేజులు ఉంటాయి. కానీ నాయిస్ ఫిట్ యాప్ ద్వారా 150కి పైగా వాచ్ ఫేస్ డిజైన్లు ఎంచుకోవచ్చు. ఈ వాచ్ లో ఎనిమిదో ఫీచర్ మనం చూసినట్లయితే 10 రోజుల బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 10 రోజులు పనిచేస్తుంది వాచ్. ఎక్కువ సమయం మనం ఛార్జింగ్ పెట్టాల్సిన పని కూడా లేదు. Battery capacity 210 mAh. Ninth feature, select beautiful 5 colours. ఈ వాచ్ ను 5 ప్రత్యేక రంగుల్లో పొందవచ్చు. మీరు మీ స్టైల్ కి సరిపోయే రంగుని ఎంచుకోవచ్చు. Memory storage capacity 256 GB. ఈ వాచ్ కి ప్రత్యేకంగా ఏ స్మార్ట్ ఆపరేటింగ్ సిస్టమ్ ఉండదు. బేసిక్ మాన్యువల్ మోడ్ లోనే పనిచేస్తుంది. ఈ వాచ్ లో ముఖ్యమైన ప్రొడక్ట్ ఫీచర్స్ మనం చూస్తే హార్ట్ రేట్, గుండె వేగాన్ని మెజర్ చేస్తుంది. బ్లడ్ ఆక్సిజన్, మీ రక్తంలో ఉన్న ఆక్సిజన్ ని కొలవగలదు. స్లీప్ ట్రాకింగ్, మీరు ఎలాంటి నిద్రపోతున్నారో ఆహ్లాదకరమైన నిద్ర లేదా తేలికపాటి నిద్ర అని ట్రాక్ చేయగలదు. యాక్టివిటీ ట్రాకింగ్, మీరు నడిచిన దూరం, కాలరీలు, మెట్లు వంటి స్టెప్స్ కౌంటింగ్ ట్రాక్ చేయగలదు. బ్రీతింగ్, మీ యొక్క శ్వాస పద్ధతిని మెజర్ చేసి మీకు సహాయపడగలదు. ముఖ్యంగా GPS geo tagging ఫంక్షనాలిటీతో వస్తుంది. ఈ వాచ్ లో GPS ఉంది. మీరు ఎక్కడ ఉన్నారో ట్రాక్ చేయడం, రూట్ మ్యాప్ చేయడం వంటి ఫీచర్ల కోసం ఇది ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. ఈ వాచ్ యొక్క బ్యాండ్ మెటీరియల్ టైప్ ని మనం చూస్తే సిలికాన్ తో తయారవుతుంది. ఇది మృదువుగా చర్మానికి హానికరం చేయకుండా ఉంటుంది. ఈ వాచ్ యొక్క కేస్ మెటీరియల్ టైప్ ని మనం చూస్తే వాచ్ బాడీ కేస్ పాలీకార్బోనేట్ తో తయారైంది. అద్భుతమైన మృదువు మరియు గట్టి ప్లాస్టిక్ తో తయారు చేయబడింది. ఈ వాచ్ వాటర్ రెసిస్టెంట్ లెవెల్ ని మనం చూసినట్లయితే వాచ్ నీటి తడికి కొంతవరకు తట్టుకోగలదు. తేలికపాటి వర్షం లేదా మీరు వాటర్ తో కడుగుతున్నప్పుడు పనిచేస్తుంది. 1.5 మీటర్స్ వరకు వాటర్ లో పడినా ఏం కాదు, కానీ ఎక్కువ సమయం మీరు వాటర్ లో ఉంచకూడదు. ఈ వాచ్ ని పెట్టుకొని స్విమ్మింగ్ కూడా చేయకూడదు. స్పోర్ట్ టైప్ ఈ వాచ్ ఫిట్నెస్ కార్యకలాపాల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. క్లోజర్ టైప్ బకిల్ తో వస్తుంది. వాచ్ బంద్ చేసే విధానం బకిల్. ఈ బకిల్ గడియారం బెల్ట్ మాదిరిగా బలంగా ఉంటుంది. హ్యూమన్ ఇంటర్ఫేస్ ఇన్పుట్ స్క్రీన్ ని టచ్ చేసి యాప్స్ ని, మెనూలని నావిగేట్ చేయవచ్చు. ఈ వాచ్ లో సపోర్టెడ్ అప్లికేషన్స్ మనం చూసినట్లయితే alarm, calendar, email, find my device, fitness tracker ఈ యాప్స్ ని మీరు ఉపయోగించవచ్చు. Water resistance depth 1.5 meters. ఈ వాచ్ ఫ్లిప్కార్ట్ లో మరియు అమెజాన్ లో అవైలబుల్ లో ఉంది. ఈ వాచ్ ధర 1099 రూపాయలు. ఇప్పటి వరకు ఈ వాచ్ ని 18,500 మంది తీసుకొని అవుట్ ఆఫ్ 5 కి 4 రేటింగ్ ఇవ్వడం జరిగింది. బాక్స్ లో మనకి కంటెంట్స్ ని మనం చూసినట్లయితే smart watch, magnetic charger, 1 user manual guide, 1 warranty card తో వస్తుంది. ఈ వాచ్ యొక్క వారంటీని మనం చూస్తే 1 year warranty provided by the manufacturer from the date of purchase. ఈ వాచ్ని మీరు చేయికి పెట్టుకుని బయటికి వెళ్ళినట్లయితే మిట్ట మధ్యాహ్నం సూర్యకాంతిలో కూడా మీకు స్పష్టంగా కనబడుతుంది ఈ యొక్క డిస్ప్లే. మరియు ఒక్కసారి ఛార్జ్ చేస్తే 10 రోజుల వరకు బ్యాటరీ బ్యాకప్ వస్తుంది. ఈ వాచ్ని చూసిన వాళ్ళందరూ వావ్, ఈ వాచ్ని మీరు ఎక్కడ తీసుకున్నారు, ఎంత ధర అయింది, ఎలా తీసుకోవాలని ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారు. Noise Pulse 2 Max smart watch గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా కూడా లైక్ చేయండి. ఇలాంటి నాయిస్ స్మార్ట్ వాచ్ వీడియోస్ కోసం, కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.